గత నెల ఇరవై తొమ్మిదిన అంటే మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖున మన వ్యోమగామి సుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర చేయాల్సి ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన, అంటే వాతావరణ ప్రతికూల పరిస్థితుల వలన వాయిదా పడుతూ వచ్చింది. చివరికి ఈ రోజు బుధవారం పన్నెండు గంటల ఒక్క నిమిషానికి ఫ్లోరిడాలోని నాసా కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి అయితే వీళ్ళందరూ కూడా బయలుదేరనున్నారు. సుభాంశు శుక్లాతో పాటు మరో ముగ్గురు ఆస్ట్రనాయిడ్లు అయితే బయలుదేరతారు. మొత్తం ఈ నలుగురు పద్నాలుగు రోజులు యాత్ర చేయనున్నారు. మొత్తం భూమి నుంచి ఈ రోజు పన్నెండు గంటల ఒక నిమిషానికి బయలుదేరి ఇరవై ఎనిమిది గంటల తర్వాత అక్కడ అంతర్జాతీయ స్పేస్ సెంటర్ నుంచి అయితే వీళ్ళు అనుసంధానం అవుతారు. అక్కడ పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ భూమి మీదకి అయితే వస్తారు. ఇందులో ఐరోపా అంతరిక్ష సంస్థ, అమెరికా అంతరిక్ష సంస్థతో పాటు మన ఇస్రో భారతీయ అంతరిక్ష సంస్థ కూడా మూడు కూడా భాగస్వాములుగా ఉన్నాయి. అక్కడి నుంచి మొత్తం నరేంద్ర మోదీతోని, పాఠశాల విద్యార్థులతోని, మరికొంతమందితోని సుభాంశు శుక్ల అయితే ముచ్చటించనున్నారు. ఈ యొక్క అంతరిక్ష యాత్రకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రయాణం బాగా సజావుగా సాగి మళ్ళీ పద్నాలుగు రోజుల తర్వాత భూమికి తిరిగి రావాలని మనం కూడా ఎంతో కొంత ప్రార్థిద్దాం. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా ఈ ప్రయోగాలు భవిష్యత్తు తరాలకు కూడా ఉపయోగపడతాయి. అలాగే ప్రపంచం కూడా టెక్నాలజీలో ముందుకు వెళ్తుంది కాబట్టి మనం ఇలాంటి వాటిని ప్రోత్సహించాలి.